Hello everyone, 21 రోజుల్లో మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. విశ్వాసం గల వ్యక్తికి ఏదైనా సాధ్యమే. అంటే మీకు సెకండ్ థాట్ రాకుండా, అవునా, ఎలా అవుతుంది, ఇది ఎలా సాధ్యం, ఎలాంటి క్వశ్చన్లు రాకుండా బ్లైండ్గా మీరు నమ్మితే దాన్నే ఫోకస్ పెట్టుకుని 70 mm స్క్రీన్ లాగా ఆ స్వప్నాన్ని మీరు నిరంతరం చూస్తూ ఏ పని చేస్తున్నా సరే ఆ స్వప్నమే కనిపించాలి. ఎలా, ఎప్పుడు, ఇలా ఎలా ఎలా అవుతుంది, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఆగిపోవాలి. గుడ్డి నమ్మకం అంటారు, బ్లైండ్గా నమ్మాలి. అలా నమ్మినప్పుడు మీ కొత్త కల్పన, కోరిక నెరవేరుతుంది. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా విశ్వాన్ని కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. మన కోరిక నెరవేరాలంటే 7 years లోపు పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుంది? చిన్న పిల్లల ద్వారానే మనం ఆ ప్రేమ సూత్రాన్ని బాగా అర్థం చేసుకోవాలి. వారికి ఏదన్నా ఇష్టమైన ఫుడ్, చాక్లెట్, ఐస్ క్రీమ్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఏడుపు వస్తే రియల్గా అంతలా మరెవరు ఏడవరు. అంతకుమించి వారికి కల్మషం తెలియదు, హృదయంలో ఏమీ ఉండదు. అందుకని అటువంటి చిన్న పిల్లలు ఏది కోరితే అది వచ్చేలా విశ్వం చేస్తుంది, మారం చేస్తారు గట్టిగా. అలా మీరు మారం చేయాలి విశ్వంతో, అంతగా ప్రగాఢమైన విశ్వాసాన్ని వెలిబుచ్చాలి. అంటే ఇక్కడ మీకు ఒక దృఢమైన అందమైన దేహం కావాలి. అలాగే ఒకరు ఒక సినిమా యాక్టర్ కావాలనుకుంటారు, ఒకరు ఒక ఇంజనీర్ కావాలనుకుంటారు, మరొకరు డాక్టర్ కావాలనుకుంటారు, మరొక ఫ్యాషన్ రంగంలో ఈ ప్రపంచంలో ఇతరుల కన్నా భిన్నంగా దూసుకుపోవాలనుకుంటారు, మరొకరు విదేశీ యాత్రలు చేయాలనుకుంటారు. ఇంకా వారి వారి కోరికలు, ఒక అందమైన ఇల్లు కోరుకుంటారు, లైఫ్ పార్ట్నర్ని కోరుకుంటారు. చాలా ఇబ్బందికరమైన ఆరోగ్య పరిస్థితి నుంచి అనారోగ్యం తగ్గిపోయి చాలా హ్యాపీగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటారు. ఏదైనా కోరుకునే హక్కు మీకుంది. దాని మీద క్లారిటీ ఉండాలి, స్పష్టత ఉండాలి ఫస్ట్. అలా మీరు ఆర్థికంగా అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు కొంతమంది, దాని నుంచి బయటకు రావాలి. ఎనీథింగ్, ఏదైనా సాధ్యమే. ఆ విశ్వం మీరు నమ్మితే, విశ్వసిస్తే, ఈ ప్రపంచాన్ని వదిలిపెట్టి ఆ కోరిక మీద మీరు ధ్యాస పెడితే 21 రోజులు అది నెరవేరుతుంది. అంతగా మీరు విశ్వసించాలి. అది మీలాగా మరెవరు కూడా అంత ధ్యాస పెట్టకూడదు. ఒకటి కావాలనుకున్నప్పుడు ప్రాణం పెట్టేయాలి.
తపన పడిపోవాలి దానికోసం. గాఢమైన విశ్వాసంతో నిరంతరం దాని మీద ఫోకస్ చేయాలి. మీకు అది తప్ప మరొకటి కనిపించకూడదు. విమర్శలు, గొడవలు, ఇతరత్ర ఏదీ వినిపించకూడదు. అంతగా విశ్వాసం గల వ్యక్తికి ప్రతిదీ సాధ్యమే అంటున్నారు. అట్లాగే మీరు ఏ పని చేస్తున్నా, నడుస్తున్నా, మాట్లాడుతున్నా, ఒక పనిలోకి వెళ్ళినా మీ హృదయం దానికోసం తప్పించిపోతూ ఉండాలి. ఆ స్వప్నమే మీరు కన్న కల, ఆ కల నెరవేరుతుందని, అప్పులు తీరిపోయాయని, ఆరోగ్యం బాగుందని, కోరుకున్న ఇల్లు కట్టినట్టుగా, గృహప్రవేశం చేసినట్టుగా, కోరుకున్న విధంగా సినిమా యాక్టర్ అయినట్టుగా, లేక విదేశీ యాత్రకు వెళ్ళినట్టుగా, కారు కొనుక్కున్నట్టుగా, లైఫ్ పార్ట్నర్ని మీరు కోరుకున్న విధంగా ఆ గుణగణాలు, ఆ క్యారెక్టరు, ఆ విలువైన మనస్తత్వం అన్నీ మీరు నచ్చిన మెచ్చిన విధంగా అన్నీ కూడా ఉన్నట్టుగా, మీరు ఏమి కోరుకున్నా సరే మీ ఊహాశక్తిని ఉపయోగించండి. ఆ శక్తితో అద్భుతమైన కలలు కనాలి. ఆ కలలో మీరు మీకు నెరవేరినట్టుగా. ఇక్కడ ఏం చెప్తున్నారంటే మీ ఊహ ఆ కళని ఎంత అద్భుతంగా డిజైన్ చేసిద్దో మీరు నిద్రపోయేటప్పుడు అందమైన కళ అలా ఎవరూ కనకూడదు. అంత స్పష్టంగా మీరు ఆ అనంత విశ్వశక్తిలోకి పంపించాలి. అంటే మన ఊహాశక్తిని గురించి మరిన్ని శాస్త్రీయ పరిశోధనలు మన ముందు శాస్త్రవేత్తలు పెడుతూనే ఉన్నారు. ఇప్పటికే శాస్త్రవేత్తలు మన మెదడులో ఉండే కొన్ని ప్రతిబింబ కణాలను గుర్తించారు ఆల్రెడీ. అవి పనిచేసే సమయంలో మెదడులోని ఏ ప్రదేశాలు ఉత్తేజితం అవుతున్నాయో ఆ ఊహించేటప్పుడు కూడా ఆ ప్రదేశాలను ఆ అందంగా, అద్భుతంగా, ఆ థ్రిల్లింగ్ గురయ్యేలాగా ఆ కణాలు చేస్తున్నాయట. సూక్ష్మంగా చెప్పాలంటే మీరు మీ ఊహానుభవాలకు, మీ మెదడు నిజమైన అనుభవాలకు ఆ స్పష్టంగా అది క్లియర్గా స్పందిస్తుందంట. మీరు నిజంగా చూసిన దానికి మీ మనసులో ఊహల్లో అది సృష్టించుకున్న దానికి కూడా ఒకేలాగా అది స్పందిస్తుంది. ఇక్కడ ఒక చిన్న కథ చెప్తాను మీకు, జరిగింది ఇది రియల్గా. కొంతమంది క్రికెటర్ని తీసుకున్నారు, 3 బ్యాచ్లుగా తీసుకున్నారు. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం గురువులు తీసుకుని ఏం చేశారు, ఒక బ్యాచ్ని ఏమీ అసలు ప్రాక్టీస్ చేయకుండా కేవలం ప్రతి రాత్రి ఆ ఆటలో గెలిచినట్టుగా, కప్పు పొందినట్టుగా, 6 కొట్టినట్టుగా, 4 కొట్టినట్టుగా, జనమంతా అప్రిషియేట్ చేసినట్టుగా, సన్మానించినట్టుగా, అందులో గెలిచినట్టుగా, ఇది మాత్రమే స్పష్టంగా చాలా నిదానంగా ప్రేమతో అద్భుతంగా విజువలైజేషన్ చేయమన్నారు. ఆ బ్యాచ్ 11 మంది ఆ పని చేస్తూ ఉన్నారు. సెకండ్ బ్యాచ్ మరొక 11 మందిని ప్రాక్టీస్ చేయమన్నారు. విపరీతంగా రోజు విపరీతంగా పొద్దున్న సాయంత్రం అదే పనిగా ప్రాక్టీస్ చేయమన్నారు గ్రౌండ్లోకి వెళ్ళి ఆ 10 రోజుల పాటు. మరొక బ్యాచ్ని నామమాత్రంగా ఏది చేసి చేయనట్టుగా, ఒకరోజు చేసి మరొక రోజు కుదిరినప్పుడు చేయమన్నట్టుగా చేశారు. మీ ఊహల ప్రకారం ఏ బ్యాచ్ ఆ విజయం సాధించి ఉంటుంది? బాగా ప్రాక్టీస్ చేసిన వాళ్ళని మీరు అనుకుంటూ ఉంటారు, లేదా ఒక మాదిరిగా అయిన వాళ్ళు ఉంటారు. అసలు చేయలేదు కదండి వీరు, కేవలం ఊహలు రిలీజ్ చేశారు అనుకుంటారు. కానీ కాదు, ఊహలు రిలీజ్ చేస్తూ అద్భుతంగా కలలు కన్న వాళ్ళే గెలిచారు.
మరి ఇక్కడ ఏం చెప్తుంది యూనివర్సు? మీరు ఆ ఇమాజినేషన్ని అంత అద్భుతంగా విశ్వంలోకి పంపించారు. ఆ యూనివర్స్ ఏం చేస్తుంది? ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషుల్ని, ప్రతిదాన్ని చైతన్యపరిచి మీరు కోరుకున్న దాన్ని మీకు అందిస్తుంది. ఎలా అందిస్తుంది? మనం సృష్టికర్తలం, దైవ స్వరూపలం. యథాస్తు అంటే ఏదనుకుంటే అది తదాస్తు అంటుంది. అంటే మీరు యద్భావం తద్భవతి, మీరు ఆలోచించిందే తిరిగి మీకు వస్తుంది. నమ్మినప్పుడు ఇది ఎలా వస్తుందని చాలా మంది క్వశ్చన్ చేస్తారు, అది రాదు వాళ్ళకి. వారే అడ్డుకుంటున్నారు కదా క్వశ్చన్ చేసి. నమ్మితే ఏం పోయింది? ఏమైనా లాస్ అవుతుందా? రాదు. లాస్ ఏం రాదు కదా, అది నమ్మరు. ఎందుకంటే కొన్ని లక్షల పెరిగిపోయిన నెగిటివ్ బ్లాక్స్ వాళ్ళల్లో పాజిటివ్గా వెళ్ళనివ్వదు. ప్రతి దాంట్లో ఏదో ఒకటి లాగుదామని చూస్తుంటారు, ఏ భూతద్దంలో ఎదుగుతుంటారు. వీళ్ళు ఎదిగే జీవితం మీద ఆ కాన్సన్ట్రేషన్ పెట్టరు. ఇది ఎలా సాధ్యం, ఇది ఊరికే చెప్తున్నారు, అదేదో చెప్తున్నారంటూ దాంట్లో ఏ చిన్న లోపం దొరుకుద్దా అని భూతద్దంలో పెట్టి వెతికే పనిలో ఉంటారు. ఎందుకంటే నెగిటివ్స్తో అంత దారుణంగా నిండిపోయి ఉన్నారు వాళ్ళు. పాజిటివ్ అనేది అంటే వాళ్ళకి పడదు. కారణం ఆ నెగిటివ్ బ్లాక్స్ ఆ వ్యక్తిని కిందకి పాతాళానికి తొక్కేస్తూ ఉంటాయి. అట్లా వాళ్ళు ఊహలను పంపిస్తూ ఉంటారు. ఇది అవ్వదు, వాళ్ళు వెళ్తే ఉండరు, ఈ ఆటలో నేను గెలుస్తానా, నాకు ఆ శక్తి ఉందా, ఆ జాబ్ నేను పొందుతానా, ఆ ఇల్లు నేను కట్టగలనా, అంత డబ్బు నా దగ్గర ఉంటుందా, నేను అంత అందంగా ఉంటానా, నేను అంత అందంగా వారిని నేను మాట్లాడలేను అంటూ ప్రతిదీ నెగిటివ్నే మాట్లాడుతుంటారు. అప్పుడేమవుతుంది, ఎప్పటికీ ఏది సాధించలేరు వాళ్ళు, ఒక అడుగు కూడా ముందుకేయలేరు, వేసినా పడిపోతారు. వాళ్ళే చెప్పారుగా. ఇట్లా మీరు కోరుకున్నది సిద్ధించడంలో జాప్యం జరుగుతుంది అంటే మీరే కారణం. ఎక్కడో మిస్టేక్స్ చేస్తున్నారు, గురువు ద్వారా నేర్చుకున్నది లేదు, సంవత్సరాలు వెళ్ళిపోతున్నాయి. ఒక పక్కన చక్కగా మేనిఫెస్ట్ చేశానండి, కోరుకున్నానండి, అఫర్మేషన్ చేశానంటారు. గంట తర్వాత ఏడుస్తుంటారు, నెగిటివ్ మాటలు వింటూ ఉంటారు, సీరియల్ చూడటము, ఎవరో చెప్పింది వింటాము, కొన్ని చేయకూడని తప్పులు చేస్తుంటారు. ఒక పక్కన అఫర్మేషన్ చేస్తూ మరొక రాంగ్ చేస్తుంటారు. ఈ రాంగ్ ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. ఈ విశ్వ నియమాల్లో అనేక సీక్రెట్స్ ఉంటాయి. తద్వారా వారు తప్పు చేస్తుంటారు. తద్వారా అది ఎన్ని సంవత్సరాలు అవుతున్నా నెలలైనా అవ్వదు. ఇక్కడ మీరు కోరుకున్నది మీకు సిద్ధించడంలో జాప్యం జరిగింది అంటే మీరు దాన్ని కోరుకోవటంలో ఆ నెగిటివ్స్ని మధ్య మధ్యలో ఎక్కడ మీరు రిలీజ్ చేస్తున్నారు. ఏం మాట్లాడకూడదు అది మాట్లాడుతున్నారు, ఏం చేయకూడదు ఆ మిస్టేక్స్ చేస్తున్నారు. మీ కోరికతో సమానమైనటువంటి పాజిటివ్ ఆలోచనలు వెళ్ళటం లేదని అర్థం. అలా వెళ్ళాలంటే మీరు కోరుకున్న ఆ కోరిక పట్ల గాఢంగా ప్రేమించాలి. అది తీరినట్లు హృదయపూర్వకంగా ప్రేమతో ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా తప్పించిపోవాలి, అలా ఊహించాలి. మీరు కోరుకునేవి, మీకు కావాల్సినవి ఇప్పటికే మీవి, మీ కోరిక తీరిపోయిందని ఊహిస్తూ వాటిని నిజంగా అనుభూతి చెందాలి. అలా విశ్వంలోకి ఇష్టంగా పంపించాలి, నమ్మకంతో, ప్రగాఢమైన విశ్వాసంతో. అవి మీ కళ్ళ ముందుంటాయి అంటున్నారు. ఇంకెలా చేయాలి?
ఇంకా బాగా ఎలా చేయాలి? మీకు సడన్గా సంతోషం అనిపించింది, మీకు ఏ విషయంలోనైనా అంటే సరే విస్మయానందం కానీ లేదా హర్షాతిరేకం కానీ కలిగితే వెంటనే మీ కోరికలను ఆ సమయంలో జత చేయాలి, ఆ ఆనందంలోకి కలపాలి. మీ హర్షాతిరేకం వలన కలిగిన ఆ శక్తిని, ఆ ఫ్రీక్వెన్సీని మీరు స్వాధీనం చేసుకోవాలంటే మీ కోరికలను ఆ సమయంలో మెరుపులా మీ మెదడులో మెరిపించాలి, చూడాలి. ఇదొక క్రీడ, ఇదొక సరదా జీవన సృజనానందం. ఇది త్వరగా మేనిఫెస్ట్ అవుతుంది. అంటే ఇక్కడ అర్థం ఏమిటి? మీరు సంతోషంగా ఉన్నప్పుడే విజువలైజేషన్ చేయాలి. చిరాగ్గా ఉన్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, డిప్రెషన్లో ఉన్నప్పుడు చేస్తే పని చేయదు. మీ జీవితంలో ప్రేమను ఒక అంతిమ శక్తిగా వినియోగించుకోవాలంటే ఎన్నడూ లేనంతగా ప్రేమను మీరు వ్యక్తం చేయాలి. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మనసుకు ప్రేమే కావాలి. మనలో ఉన్న ఆత్మ, అది దైవాత్మ, అది ప్రేమనే కోరుకుంటుంది. చిరాకుని, ఇరిటేషన్ని, గొడవని సృష్టించి ఆ తర్వాత మీరు కోరుకునే దానికోసం ఆలోచిస్తే అది పనిచేయదు, వ్యతిరేకమైన ఫలితాలను తీసుకొస్తుంది. మీరేం చేయాలి? ఏ సమయంలోనైనా సరే మీరు యంగ్గా ఆరోగ్యంగా ఉండాలంటే, అసలు డిసీజ్లే రాకుండా ఉండాలంటే, యూనివర్స్తో కనెక్ట్ అవ్వాలంటే, మీలోని ఆత్మ మీ కోరికలను నెరవేర్చాలంటే, యూనివర్స్లో సులభంగా పంపించాలంటే మీరు ప్రేమనే చూడాలి, ప్రేమనే వినాలి, ప్రేమనే మాట్లాడాలి. ఆ హృదయం అంతటితో ప్రేమను అనుభూతించాలి, వ్యక్తం చేయాలి. చిరునవ్వుతో, ఆస్వానందంతో. మీకు ఇష్టమైన ప్రాణంగా ప్రేమించే వ్యక్తితో ఎలా మాట్లాడతారు, అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవాలి. అప్పుడు మీరు మీ కోరికని గుర్తు చేసుకోవాలి, విజువలైజేషన్ చేయాలి. అంటే శరీరంలోని ఆత్మ ప్రేమను కోరుకుంటుంది, అది దైవాత్మ. వ్యతిరేకతను కానీ గొడవలను కానీ అది ఇష్టపడదు. అలా ఇష్టపడి మీరు అది చేసి ఆ తర్వాత విజువలైజేషన్ చేస్తే పని చేయదు. మీరు సబ్కాన్షియస్ మనసుకు వ్యతిరేకమైన పనులు చేసి కోరుకుంటే అది పని చేయదు, నెరవేరనివ్వదు. అసలు ప్రేమకు, ప్రేమ అనే కోరికకు ఎల్లలు హద్దులు ఉండకూడదన్నమాట. మీ హృదయం అంతా ఉప్పొంగిపోతూ ఆత్మానందంతో ఆ స్టేజ్కి చేరుకోవాలి. దానికి పరిమితులు, హద్దులంటూ ఉండకూడదు. అప్పుడు నెగటివ్స్ అన్ని బయటకు పారిపోతాయి. ఎందుకంటే ఇంత ఆనందాన్ని మేము తట్టుకోలేవని మీ శరీరంలో ఆల్రెడీ ఉన్న అనారోగ్యం కారణమైనటువంటి ఆ అనారోగ్యం కానీ నెగటివ్ శక్తులు కానీ వాటికవే బయటకు పారిపోతాయి. వాటికి కావాల్సిందేంటి? ఏ వ్యక్తి అయితే రోధిస్తున్నాడో, డిప్రెషన్లో ఉండి సూసైడ్ చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నాడో, పాడుపడిపోయిన ఇంట్లో ఉందో, ఇరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, అట్లా మురికిగా ఉందో అందులో ఉంటాయి, ఆ వ్యక్తుల దగ్గర ఉంటాయి. కాబట్టి మీరు ఆత్మానందంతో, చిరునవ్వుతో, ప్రేమని చెలరేగిపోతూ, విస్మయానందంతో, హద్దులు లేకుండా అంత ఆనందంగా మీరు ఉంటే అక్కడ నెగిటివ్ శక్తులు ఆ ఒంట్లోనూ ఉండవు, ఆ ఇంట్లోనూ ఉండవు, వెళ్ళిపోతాయి. వాటికి కావలసినటువంటి ప్లేస్ను వెతుక్కుంటూ వెళ్ళిపోతాయి. ఏ వ్యక్తి దొరుకుతాడా డిప్రెషన్లో ఉన్న వ్యక్తి, ఏ స్త్రీ రోధిస్తూ ఉంటుందా, అక్కడికి వెళ్ళిపోతాయి అవి. మీరు ఏ ఏ విషయాలను ఇష్టపడతారో, ఏ ఏ వాటిని ఎవరిని మీరు ప్రేమిస్తారో ఒక్కొక్కటిగా మీరు సబ్ కాన్షియస్ మనసుకు చెప్పండి. మీ కోరికని మార్చుకోవాలన్నా, మీలోని మంచి ఆలోచనలను ఇంకా అద్భుతంగా క్రియేట్ చేసుకోవాలన్నా, మీరు ఎక్కువగా ఇష్టపడే, అభిమానించే, ఆరాధించే ఆ విషయాలనే, ఆ వ్యక్తులనే గుర్తు చేసుకోండి. వీలైనంతగా మీరు ప్రేమను పంచటమే మీరు కర్తవ్యంగా పెట్టుకోవాలి. అప్పుడు మీ కోరిక చాలా సులభంగా నెరవేరుతుంది. మీరు కోరుకున్న ఇల్లు కానీ, కొత్తగా మ్యారేజ్ చేసుకోవాలనుకున్న లైఫ్ పార్ట్నర్ని కానీ, ఆ వ్యక్తి మీతో ఎలా ప్రవర్తించాలి, ఆ క్యారెక్టర్ ఎలా ఉండాలి, మిమ్మల్ని జీవితాంతం మీతో ఒకే రకంగా వేరే వేరే ఆలోచనలతో కాకుండా విడిచిపెట్టకుండా, లేకపోతే ఎంత బాగా ఉండాలి మీతో, అలా కోరుకునే రైట్స్ మీకు ఉన్నాయి. కాకపోతే మీరు నమ్మాలి. ఇది ఎలా జరుగుతుందంటే మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. ఒక 100 లీటర్ల అమృతం అనే పెద్ద బాణలో చిన్న విషం చుక్కు చేస్తే అది పనికి రాకుండా ఎట్లా అయిపోతుందో, మీ ఆలోచన ఇలా నిలకడగా లేకుండా నెగిటివ్తో నిండిపోయి కాసేపు పాజిటివ్ కాసేపు నెగిటివ్ ఉంటే అది పనిచేయదు. అలాంటి వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా మా దగ్గర నేర్చుకున్నప్పుడు ఆ నెగిటివ్స్ పోవటానికి ఏం చేయాలి, మీరు పాజిటివ్గా ఉండి స్థిరంగా కోరుకునేలాగా ఎక్కడెక్కడ ఏం మిస్టేక్స్ చేస్తున్నారో అవన్నీ కరెక్ట్ చేసి సరైన ప్రాపర్ వేలో మీకు చెప్పడం జరుగుద్ది. అట్లా వీలైనంతగా మీరు ప్రేమని పంచాలి, అది కర్తవ్యంగా పెట్టుకోవాలి. మీ చుట్టూ ఉండే అనేక విషయాల్లో మీరు మెచ్చేవి, ఇష్టపడేవి గుర్తిస్తూ ఉండాలి. అద్భుతమైనటువంటి సౌందర్యంతో కూడుకున్న పువ్వుల మొక్కలు, మంచి మనుషులు, మంచి ప్రకృతి, ఇట్లా వీటిని మీరు కృతజ్ఞతలు చెప్పాలి. వాటికి కృతజ్ఞత అనేది చాలా చాలా విలువైందనమాట. మీరు కోరుకున్న కోరికను అది త్వరగా మేనిఫెస్ట్ చేసేలా చేస్తుంది. మీలో కృతజ్ఞత కలిగినప్పుడల్లా మీరు ప్రేమను ప్రదానం చేసినట్లే అవుతుంది. ఈ Gratitude అంటే thank you చెప్పటం అనేది ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి గొప్ప ప్రేమ ఆయుధం అనమాట. అది తద్వారా మీరు కోరుకున్న దేన్నైనా మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. మీ బాడీ అయస్కాంత క్షేత్రంగా మారి మీరు కోరుకున్న దాన్ని ఆకర్షించేలా చేస్తుంది. మీరు మీ జీవితంలో పొందిన వాటన్నిటికీ మీరు కృతజ్ఞతలుగా ఉండాలి. మీరు పొందుతున్న వాటికి కూడా, కోరుకున్న వాటికి కూడా కృతజ్ఞులై ఉండాలి. అలాగే మీరు పొందబోయే వాటికి, రేపు నేను ఇల్లు గృహప్రవేశం చేయాలి, ఒక ఎగ్జామ్ పాస్ అవ్వాలి, జాబ్ కొట్టాలి, వీటికి కూడా ముందే కృతజ్ఞతలు చెప్పాలి. అట్లా మీ కృతజ్ఞత అనేది వ్యతిరేకతను తీసేస్తుంది అనమాట. మీకు మంచి చేస్తుంది, మీ కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలు చేస్తుంది 21 రోజుల్లో. Thank you so much. మీరు కోరుకున్న ఏ కోరికనే నెరవేరాలని, మీలోని నెగిటివ్స్ అన్ని క్లీన్ అయిపోయి మీరు పాజిటివ్గా మారి అద్భుతంగా మీరు యంగ్గా యవనంగా ఉండాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్.